This is DLN Sastry, advocate, journalist. ఈ మారుతున్న చట్టాల సందర్భంగా చెప్పేది ఏమంటే, ఈ భారతీయ శిక్షా స్మృతి, Code of Criminal Procedure Code, Evidence Act మారుతా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, IPC 14, 19, 21 అంటే ప్రజాసేవకులు, ప్రభుత్వ సేవకులు అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమంటే, ఈ స్వతంత్ర దేశం ఏర్పడినప్పటి నుంచి రేపు జూలై 1వ తారీఖు వరకు అద్భుతంగా ఆట సాగించినారు. వ్యవస్థను మీ ఇష్టానుసారం వాడుకున్నారు, ఇష్టానుసారం చేశారు. అందుకు హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే చదువుకున్నవాడు ఆ విధంగా చేసినప్పుడు సామాన్యమైన ప్రజలు ఏం చేయలేరు సొసైటీలో. సో ఆ మార్పు జరగబోతుంది, జరగడానికి అంకురార్పణ జరిగింది, మార్పు జరుగుతుంది. ఈ సందర్భంగా చెప్తున్నది ఏమంటే, ప్రభుత్వ ఉద్యోగుల మీద కేసు పెట్టాలంటే గతంలో CrPC 197 అని చెప్పి ఒక సెక్షన్ ఉంది. ఆ సెక్షన్ ప్రకారంగా ప్రభుత్వ అనుమతులు ఉంటేనే కేసు పెడతారు, లేదంటే కోర్టు కేసులు తీసుకోవని చెప్పి స్పష్టంగా ఉంది. ఈ మారుతున్న చట్టాలలో చెప్పింది ఏమంటే, 197 CrPC ప్రకారంగా ఎవరైనా ఒక సామాన్యమైన పౌరుడు ప్రభుత్వ ఉద్యోగులైనటువంటి IPC 14, 19, 21 ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాసేవకులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగుల మీద కేసు పెట్టాలంటే 197 CrPC ప్రకారంగా మాకు అనుమతులు ఇవ్వండి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరితే, ప్రభుత్వం 120 డేస్లో పర్మిషన్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే పర్మిషన్ ఇచ్చినట్టే అని చెప్పి చట్టంలో చాలా స్పష్టంగా ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగులు అందరూ చదువుకున్న వాళ్ళే. మీ అందరికీ ఈ సందర్భంగా చెప్పేదేమంటే, దయచేసి IPC 166 ఏమి చెప్తుంది చదవండి. తర్వాత తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు డాక్యుమెంట్లు, తప్పుడు రిపోర్ట్లు ఇవ్వడం చేస్తే దానికి అద్భుతమైనటువంటి మార్పు చెందింది, దానికి కూడా జరుగుతుంది, తెలుసుకోండి. ముఖ్యంగా తెలుసుకునేది ఏమంటే, మా ఇష్టానుసారం ప్రవర్తిస్తాము, ప్రభుత్వ ఉద్యోగులు ఏం చేసినా ఉద్యోగాలు పోవు, ఏమీ కాదనేది ఒక భావన ఉన్నారు. ఆర్టికల్ 311 చదవండి. భారత రాజ్యాంగం, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో 311 ఏం చెప్తుంది? ఒకవేళ 311 అప్లికబుల్ చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని అడిగితే, ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే ప్రజా ప్రాతినిధ్య చట్టం అని ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని పీకితే బయటికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈవెన్ దో ముఖ్యమంత్రి కూడా ఆ చట్ట పరిధిలోకి వస్తారు. కాబట్టి వాతావరణం మారిపోయింది. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, చివరిగా ప్రజలు మేలుకుంటున్నారు.
ప్రజలకు అవగాహన పెరుగుతుంది. అవగాహన కల్పిస్తాము, ప్రతి ఒక్కరికి చెప్తాము. ప్రశ్నించే హక్కు ఉంది. భారతదేశ సామాన్యమైన పౌరుడు ఈ దేశంలో బానిస పౌరుడు కాదు. వారికి విశిష్టమైనటువంటి హక్కు ఉంది, అధికారం ఉంది. ప్రభుత్వాలనే మారుస్తున్నారు, ప్రభుత్వ సేవకులు ప్రజాసేవకులను మార్చలేరా? సో కొత్త చట్టం వ్యవహారం నడుస్తూ ఉంది కాబట్టి దయచేసి IPC 14, 19, 21 అనబడే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాసేవకులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు చెప్పేదేమంటే, దయచేసి మారండి. మీ ఆలోచన విధానము, మీ వ్యవహారిక విధానము, మీ మాట తీరు, మీ ప్రవర్తనలు అన్నీ మార్చుకుంటే అద్భుతమైన సమాజాన్ని మీరుగా చూసేది సామాన్యమైన ప్రజల్లో రిక్షా తొక్కేవాడు చూస్తాడు. ఇప్పుడు రిక్షా తొక్కేవాడు వాడు కూడా అంటున్నాను కదా, ఉదాహరణ చెప్తున్నాను. 197 CrPC ప్రకారంగా పలానా ఎస్పీ, డిఎస్పీ, జిల్లా జడ్జి మీద కేసు పెడతాను, నాకు బాధ కలిగింది, పర్మిషన్ ఇవ్వని చెప్పి లెటర్ రాస్తే 197 CrPC ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వకపోతే 120 డేస్లో పర్మిషన్ వచ్చినట్టని చెప్పి గౌరవ మ్యాజిస్ట్రేట్లు, జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ కోర్టు మ్యాజిస్ట్రేట్లు కూడా అంగీకరించి ఆ ఫిర్యాదును స్వీకరించి సంబంధించిన పోలీస్ స్టేషన్ పంపించే వ్యవహారం మొదలు అవుతుంది. కాదనేందుకు ఎటువంటి పరిస్థితుల్లో ఆస్కారమే లేదు. ఇన్నాళ్ళు ప్రజలతో ఆడుకున్నారు, అమాయకమైన ప్రజలతో ఇష్టం వచ్చినట్టు తప్పుడు కేసులు పెట్టి ఆట అన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తాం. సామాన్యుడు ప్రశ్నిస్తే ఏ విధంగా ఉంటుందో IPC 166 చదవండి, అర్థమవుతుంది. సో అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. కష్టపడి చదువుకున్నారు. స్వార్థపు రాజకీయ నాయకులు కాపాడరు, ఏ ముఖ్యమంత్రి కాపాడరు. అల్టిమేట్ మంత్రులు కదా పక్క పెట్టండి, ముఖ్యమంత్రి కూడా కాపాడేందుకు ప్రభుత్వ సేవకులకు, ప్రజా సేవకులైనటువంటి IPC 14, 19, 20 వరకు అవగాహన లేదు కాదు. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాము, చదువుకున్నామని చెప్పి అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. So this is Incredible India, DLN Sastry, advocate, journalist. నమస్తే.